నేను శ్రీశైలం గారి ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. నాకు శ్రీశైలం గారు మంచి మిత్రులు. ఆయన పిలవగానే ఇట్లా ఈ జరుగుతున్నది మాకు ఇక్కడ ఉత్సవాలు అంటే మీకు ఏం కావాలో చెప్పండి అన్నాను. ఆయన ఏం లేదు, మా పిల్లలకి ఇట్లా బహుమతి అంటే తప్పకుండా చేద్దాం అన్నాను. వచ్చే సంవత్సరం ఇంతకన్నా డబల్ చేయాలని నేను కోరుకుంటున్నాను. చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you.
Ramki గారికి కూడా మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వెళ్ళవెళ్ళ ఉండాలి. మేము ఉన్నా లేకపోయినా మా కార్యక్రమానికి మీరు మీ వంతు సహాయ సహకారాలు ఉండాలి, మీ వంతు కూడా ఉండాలని రామ్కీ గారిని కూడా కోరుతున్నాం. వారి చేతుల మీద కాయకర్పణం పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఏ బాబా తల్లిందనుకో మనకు మా వదిన మంచంలో పడిపోయేదు, కంచంలో కూడేదు, మీరు పడ్డాలి మనం. వారు ఎనలేని సేవ సినిమాలోనే కాదు, రైతుల కోసం, రైతుల పునరంకితం కోసం, రైతు శ్రేయాభిలాష కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి రామ్కీ గారికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Okay, thank you. ఇక్కడ దాకా రండి. అది సైడ్ డోకూరు ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఉండాలి. Okay, thank you. మరి వచ్చే సినిమా కూడా నంది అవార్డు వస్తుంది, మాకు 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా నీ వంతు ఉంది. Okay, thank you. నవ్వాలంటే ఆశామాష. Okay sir, done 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 done. Okay, thank you sir.
Shri Gandi Anjaneya Swamy ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి కింద ఎడమ వైపు
ఏ బాబా, మీరందరూ సైడ్ తిరగాల. ఏ సైడ్
గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి కింద కుడివైపు. ఆహా,
సైడ్ తిరగాలండి, అందరూ సైడ్ ఉండాలా?
కేకలేయాల మరి చివరి జత, చివరి ఘట్టం. మళ్ళా ఇలాంటి కార్యక్రమం జరగాలంటే సంవత్సరం పాటు వేచి చూడాలా.
సంవత్సరం పాటు చూడాలా, 14 జతలు వస్తాయా లేదా కూడా చూడాలా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
నాలుగవ స్థానానికి కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఉదయం నుంచి కూడా గౌరవనీయుల పెద్దలు, గౌరవ కీర్తిశేషులు గౌరవ పూల శంకర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కార్తీక్ అండ్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మంచినీరు, త్రాగునీరు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా కోర్టు ఇరువైపులా ఉన్నటువంటి టెంట్ షామియాన్లు కూడా అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
శంకర్ గారి కుటుంబ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. నా సైడ్ రావాలి మీరు.
ఆహా, కుడివైపు గిత్త పేరు శివ, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు రామ. అనంతపురం జిల్లా వారి గిత్త ఎడమ వైపు, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు. ఆహా, కేక కేక, ఆహా, రావాలా విజల్స్.
బాబా, ఎప్పుడు నీ ఉరుకులాట పొద్దు మునిగినాక కాదు, పొద్దున్న వేయాలను. సుక్క మొక్క వేసుకున్నప్పుడు డుబ్బు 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 అంటే కాదు, మైక్ పల్లెం అయిపోవాలి.
కమిటీ వారు గమనించాలా, అటు చివర ఇటు చివర లైను.
లైను ఆ లైట్ ఇటు తిప్పాలి, లైట్ ఇటు తిప్పండి ఒకసారి.
రైట్.
అలా లైన్ ఒకసారి లైన్ వేయాలా, లైన్ వేయాలా ఒకసారి. కమిటీ వాళ్ళు ఆ చివరి చివరి ఒకసారి లైన్ వేయాలా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అలా ఒక్కసారి లైన్ వేసేటోళ్ళు ఒక్కసారి శ్రీశైలం అని ఒకసారి లైన్ వేయాలా? ఆ చివర చివర ఒక్కసారి లైన్ వేయాలి మనకు.
మూడవ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న యజమాని
ఆర్ఆర్ బోస్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత కన్నా రెండవ రౌండ్లో 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అనా శ్రీశైలం అని ఒక్కసారి లైన్ వేయాలా? లైను లైను శ్రీశైలం గారు ఒక్కసారి కమిటీ వాళ్ళు ఎవరు లైన్ అయిపోయారు.
ఆహా!
ఒక్కసారి సుబ్రహ్మణ్యం తీసుకొస్తే మేము వేసుకుంటాం లైను.
రామచంద్ర గారు అటు చివర ఇటు చివర ముందు పడాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైన్ కనపడకుండా మేము మళ్ళీ జరగాలి నీకు. అన్నా ఒకసారి లైన్ అయిపోయాలా? లైను
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి
జరగాలి. ఇట్లా బాబు ఇట్లా శంకర్ ఇట్లా
డాక్టర్ అఖిలేష్ రెడ్డి వారి జత కన్నా అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
బందంపై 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 బాబాయ్ బాబాయ్ అలా ఒకసారి ఇంకొకసారి బందంపై.
ఆహా! ద్వారసుల గురువురెడ్డి గిత్త కుడివైపు, ఎం రమేష్ బాబు గారు తాడపత్రి వారి గిత్త ఎడమ వైపు.
ఏ బాబు ఒకసారి ఇట్లా అన్న బాబు ఇట్లా ఒకసారి సైడ్ తిరగవే, సైడ్ తిరగవే, కొంచెం తిరగవే, డబుల్ కొంచెం ముందర అట్లా రైట్ పో, చివరికి వెళ్ళిపో ఒకసారి.
ఆహా,
ఏ సైడ్ బాబు, సైడ్ రావాలా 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 రావాలా, ఇంకో కొంచెం రావాలా రావాలా, కొంచెం రావాలా. ఆ బాస్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి డి రోహన్ బాబు గారి చేత 8 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అనగా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత
10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
10 సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చేయదగలదు సైడ్ డ్రైవర్, నువ్వు చేయదగలదు. మా వదిన మీద చేయొచ్చు కానీ ఎద్దు మీద ఏనికి లేదు.
ఆహా, కనకపడి కనకపడి రేగుతుంది పో.
పుష్ప
పుష్ప 2 ఇప్పుడు 3 అంటన్నా.
వెరీ గుడ్.
వైల్డ్ ఫైర్ పెట్రోల్ లేకుండా కూడా మంట పెడతాది మరి.
సైడ్ తిరగాల, మీరు ఎక్కువ జనం ఉన్నారు, సైడ్ తిరగాల. గుడ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సాయి, నాలుగో స్థానంలో ఎవరో పేరు చెప్పరా?
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు యాదిరెడ్డిపల్లి వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ అఖిలేశ్వర రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత కన్నా ముందంజలో ఉన్నాయి. ఈ జత అయిన వెంటనే గెలుపొందినటువంటి వృషభులకు యజమానులు, బహుమతులు ఇచ్చే దాతలు అందరూ కూడా వేదిక పైన సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అనా మీరు వెనకాల వస్తే ఏమొస్తారయ్యా?
అలా వెనకల రాకూడదు. మీరు వెనకల వస్తే ఏమనుకుంటారు తెలుసా? దీనికి కూడా సమాధానం చెప్పమంటే చెప్తారు. సైడు ఏ బాబు వెనక్కి రావద్దు, తిరుగు. పోవాలి. కొట్టు. Right, super done.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 3 సెకండ్లలో మూడవ స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న ఆర్ఆర్ బుల్స్ వారి ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి జత కన్నా ఆరవ రౌండ్లో 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగవ స్థానానికి 57 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 168 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా ఆహా, సడలు పోవడము.
సైడ్ సైడ్
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 168 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి
అవకాశం ఉన్నది.
సమయం మీకు
ఉండు ఉండు ఉండు, ఆగు.
5 నిమిషాలు. ఆహా,
రావాలి. 3 పట్టెలు దాటి వస్తేనే ప్రస్తుతానికి 4వ స్థానం. ఆ చివరికి వెళ్ళి తిరిగి
168 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి
మీరు సైడ్ జరగాల, మాకు కనపడాలా? మీరు వెనక పోయేటప్పుడు సైడ్ కనపడాలా? మీరు సైడ్ జరగాల జనం. సమయం 4 నిమిషములు మాత్రమే ఉన్నది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 58 సెకండ్లు. మూడవ స్థానానికి 1 నిమిషం వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 168 అడుగుల 2.5 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
మీరు సైడ్ జరగాల, మీరు సైడ్ జరగాల.
అన్న సైడ్ కదా, 5 నిమిషాలు అంటే అయిపోతుందంట. ఆహా,
సమయము మీకు ఆఖరు 1 2 3, మూడే 3 నిమిషములు ఉన్నది.
ఆహా! అన్నా మీరు సైడ్ వెళ్ళాలా ముందర వాళ్ళు?
మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలా?
168 అడుగుల 2.5 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా! ఆహా! సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు.
1, 2, 2 నిమిషములు ఉన్నది.
168 అడుగుల 2.5 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి హీరో రామ్కే గారి 70,000 రూపాయల కట్టం కైవసం చేసుకోవచ్చు.
రామ్కో గారి పట్టాన్ని మీరు స్వాధీనం కావచ్చు. ప్రస్తుతానికి ఈ జత 4వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. రావాలంగా రావాలా? అంగా రావాలా?
నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి.
రావాలా? రైట్,
ఇంకా 1 నిమిషం 10 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నాయండి జత.
ఓకే ఓకే. 4 ఆ 3 ఆ చివరికి పోయి తిరగాల పగ్గాలు. అన్న మీరందరూ సైడ్ కొండి, సైడ్ ముందుకు రా, ఇటురా.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కమ్మాయి ద్వారశీల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి చేత ఇంకా 1 నిమిషం 10 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. అప్పటికే జత లాగిన దూరం 2000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి ఆ జత.